గురుగారు, మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? మంచి ఫలితాల కోసం ఏదన్నా రెమెడీస్ ఉంటే తెలియజేయండి మకర రాశి వారి కోసం.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఈ మకర రాశి వాళ్ళకి ఎలా ఉందంటే, ఈ రాశ్యాధిపతి అయినటువంటి శనేశ్వరుడు ఏలినాటి శని ప్రభావంతో ఉన్నాడు. ఈ ఈ మాసాంతానికి ఆయన పూర్తిగా ఏలినాటి శని ప్రభావం వదిలి మూడవ స్థానానికి దిగ్బలంలోకి వెళ్తున్నాడు. దిగ్బలంలోకి వెళ్ళినా కానీ ఆయన జలరాశిలోకి వెళ్తున్నాడు, అంటే సముద్రంలోకి వెళ్తున్నాడు. కాబట్టి అక్కడ బలాన్ని పూర్తిగా తను ప్రదర్శించలేడు. అదేవిధంగా మూడవ స్థానంలో రాహువు దిగ్బలాన్ని పొంది చక్కగా శుభ ఫలితాలను ఈ రాశి వాళ్ళకి ఇస్తున్నాడు. ఏదైనా తట్టుకుని నిలబడగలుగుతున్నారంటే వీళ్ళకి ఇన్ని రోజుల పాటు ఈ రాహుగ్రహమే కారణం అనమాట. అదేవిధంగా పంచమంలో గురువు ఉన్నాడు. ఈ వీళ్ళకు ఈ గురుబలం అనేది అంత అనుకూలమైతే కాదు. ఈ రాశి వాళ్ళకు గురువు పాపి, పాపులకు బలం పెరగకూడదు. మరి షష్టమంలో కుజుడు దిగ్బలాన్ని పొందినాడు. దిగ్బలాన్ని పొంది అష్టమ చూపుతో రాశిని చూస్తున్నాడు. అది చాలా కాలంగా ఆయన సప్తమ చూపు అష్టమ చూపుతో ఈ రాశిని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. మరి రాశ్యాధిపతి అయినటువంటి శనేశ్వరుడు కూడా వీళ్ళకు ఇంతకాలం ఫలితాలు ఇవ్వలేదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నప్పుడు మకర రాశి వాళ్ళకి పనిచేయదు, ఆ సొంత రాశి కాబట్టి అంటారు. అసలు అన్నిటి రాశుల కన్నా ఎక్కువగా మకర రాశినే పట్టించుకుంటాడు ఆయన. తన సొంత ఇంటిని నెగ్లెక్ట్ చేస్తారు ఎవరన్నా? కాబట్టి చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు మకర రాశి వాళ్ళ విషయంలో. ఆయన ఉండి ఒకటికి నాలుగు పనిష్మెంట్లు ఇచ్చి జీవితాన్ని చక్కదిద్దుకొని చెప్పి వెళ్తున్నాడు ఆయన. కాబట్టి మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని పనిచేయదు తప్పు. ఆయన ఇంకా అన్ని రాశుల కన్నా ఎక్కువగా కేర్ తీసుకుని మకర రాశి వాళ్ళ గురించి చాలా నలిగిపోయారు. ఒకవైపు శనేశ్వరుడు స్ట్రిక్ట్గా ఉన్నాడు, ఇంకోవైపు అంగారకుడు శత్రుగ్రహము సప్తమ చూపుతో అష్టమ చూపుతో చాలా ఇబ్బంది పెట్టాడు. ఈ శనిని శని యొక్క రాసులు రెండు రాసులని మకర కుంభాలను కూడా ఇబ్బంది పెట్టాడు. ఎప్పుడైతే శనిగ్రహాన్ని శని గ్రహం యొక్క రెండు రాసులను అంగారకుడు వీక్షిస్తూ గ్రహ యుద్ధానికి కారణమైందో ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు ప్రారంభమైపోయినాయి. శని కుజులే యుద్ధ గ్రహాలు. వీళ్లకు చూపులు కలయికలు ఏ విధమైన సంబంధం కలిగినా యుద్ధ వాతావరణం తయారైపోతుంది. అధిపతి దేశాధినేతల సహనం కోల్పోతారు. ఇది రెండున్నర మూడు సంవత్సరాలుగా ఈ విషయం కొనసాగుతూనే ఉంది. ఇక ఈ సంవత్సరం శుభకృత్ నామ సంవత్సరం కాబట్టి రాబోతుంది కాబట్టి శుభవార్త ప్రపంచం యుద్ధాల విషయంలో వింటుంది. కాబట్టి ఈ శని కుజుల యొక్క ప్రభావం వల్లనే యుద్ధాలు జరిగాయి. ఈ శని కుజుల యొక్క ప్రభావంతో నలిగిపోయినటువంటి రాశులు ఏమైనా ఉన్నాయంటే మన రాశుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి వాళ్ళే. వీళ్ళతో వీళ్ళు సెల్ఫ్ ఫైటింగ్ చేసుకున్నటువంటి ఇన్ని రోజులు పాపం. ఎందుకంటే అనుకూల గ్రహాలు బాధిస్తున్నాయి, ప్రతికూల గ్రహాలు బాధిస్తున్నాయి. ఏదన్నా వీళ్ళని కాపాడింది అంటే ఒక రాహుగ్రహం మాత్రమే. మూడవ ఏంటో దిగ్బలాన్ని పొంది చక్కగా నిలబడి తట్టుకునేగలిగే శక్తిని ఇచ్చిన ఏకైక గ్రహం రాహుగ్రహం మాత్రమే. ఇంకా ఏ గ్రహాలు ఎంత ఎంతమంది ఎన్ని చెప్పినా కానీ ఇక్కడ అది ఆమోదయోగంగా వాళ్ళకి ఫలితాలు రాలేదు. కాబట్టి వీళ్ళకు ఏలినాటి శని వదిలేయడము ఒక శుభసూచకము, మూడవ ఇంటి రాహు దిగ్బలాన్ని పొందడం ఒక శుభసూచకము, అష్టమ కుజుడు వీళ్ళని బాధిస్తుండడము కొంతకాలం వీళ్ళు వేచి చూడాలి. మకర రాశి వాళ్ళు సహజంగా చైనా, జపాన్, జర్మనీ లాంటి వాళ్ళు వీళ్ళు పని చేస్తూనే ఉంటారు. వీళ్ళు లాభం వచ్చినా పని చేస్తారు, రాకపోయినా పని చేస్తారు, నష్టం వస్తే ఇంకా ఎక్కువ పని చేస్తారు.
శ్రమకారకులు అంటారు.
శ్రామికులంతా ఈ రాశి వాళ్ళే, విప్లవకారులు, తిరుగుబాటుదారులంతా కూడా ఈ రాశి వాళ్ళే. తాము ఉచితంగా వచ్చిందని స్వీకరించరు వీళ్ళు. మేము కష్టపడే సాధించుకుంటామంటారు. ఎక్కువ కష్టము తక్కువ ఫలితము, ఎక్కువ కష్టము తక్కువ గుర్తింపు. వీళ్ళ ద్వారా సహాయం పొందిన వాళ్ళు మాత్రం వీళ్ళకన్నా పై స్థాయికి ఎంతోమంది వీళ్ళు ఉంటారు. ప్రపంచంలో గొప్ప గొప్ప వాళ్ళంతా మకర రాశి వాళ్ళ సహాయం పొంది పైకి పోయి ఉంటారు.
బట్ వీళ్ళు మాత్రం ఇక్కడే ఉండిపోయారు.
అక్కడే ఉంటారు వాళ్ళు, చెప్పుకుంటూ ఉంటారు వాళ్ళకి నేను సహాయం చేశాను, వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు.
నా వల్లే వాడు అలా అయ్యాడు, అంత గొప్పవాడు అయ్యాడు అని చెప్పి.
ఈర్ష్య మాత్రం పడరు, సంతోషంగానే చెప్తారు. చాలా గొప్ప రాశి రాశి, ప్రతిస్పందన బాగుంటుంది, ఆన్సరింగ్ అవుతారు. జీవితానికి ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి ఆన్సరింగ్ అవుతారు. తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు. అంత ఖచ్చితంగా అంత క్రమశిక్షణగా ఉన్నటువంటి రాశి వాళ్ళకి మాత్రం న్యాయం మాత్రం జరగదు. వీళ్ళకి సొంత ఊరు కలిసి రాదు, బంధువులు కలిసి రారు. వీళ్ళు నాలుగో వీళ్ళు మేషరాశి కావడమే. కాబట్టి ఇంత గుర్తింపు తక్కువతో అందరికన్నా ఎక్కువ పనిచేస్తూ అందరికన్నా తక్కువ సౌకర్యాలు అనుభవిస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మకర రాశి వాళ్ళే. ఈ మకర రాశి వాళ్ళకు శని కంఫర్ట్ జోన్లోకి వెళ్తున్నాడు. కంఫర్ట్ జోన్లోకి వెళ్ళినా కానీ ఆయన సముద్రంలోకి వెళ్తున్నాడు. వరాహస్వామి ఆరాధన ఎంత చేస్తే అంత విశేషంగా వీళ్ళకి యోగిస్తుంది.
గురుగారు, ఇప్పుడు మరి వీళ్ళకి ఏళ్ళనాటి శని ప్రభావం పోయింది కాబట్టి మార్చి నెలలో వీళ్ళు ఎలాంటి శుభవార్తలు వినొచ్చు అంటారు మేజర్గా తీసుకుంటే?
మార్చి నెలలో తీసుకుంటే వీళ్ళకు ప్రయత్నము అంటే సహకారము, కమ్యూనికేషన్స్ బాగా పెరుగుతాయి. వీళ్ళు చేసే ప్రయత్నాలన్నీ కూడా సహ సఫలీకృతమవుతాయి. దేనికైతే వీళ్ళు ప్రయత్నించి ప్రయత్నించి విఫలమవుతున్నారో, దేనికైతే వీళ్ళకి కావాల్సిన సహకారం ఇతరులు ఇవ్వలేదో,
ఉద్యోగమైనా వివాహం అయినా ఏదైనా
ఏదైనా సరే సక్సెస్ అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. అంటే అనుభవపూర్వకంగా వీళ్ళకు ప్రయత్నిస్తారు. ఇంకా ఇప్పటి వరకు మిడిమిడి జ్ఞానంతో బాగానే ప్రయత్నిస్తున్న ప్రయత్నాలు చేసినవన్నీ ఫెయిల్యూర్ని
దెబ్బలు తిని ఉన్నారు ఇప్పుడు వరకు, ఆ ఎక్స్పీరియన్స్ యూజ్ అవుద్ది అంటారు.
బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది. అంటే మూడవ స్థానం అంటే ప్రయత్నము, మూడవ స్థానం అంటే కమ్యూనికేషన్, తోడ్పాటు. వీళ్ళ సహకారమే అందరూ తీసుకుంటున్నారు. ఇంకా వీళ్ళకు పరిస్థితులు సహకరిస్తాయి. వీళ్ళు కూడా వేరే వాళ్ళ సహకారం పెద్దగా తీసుకోరు వీళ్ళు. ఎందుకంటే తీసుకుంటే వీళ్ళకు అనుకూలంగా సహకరించేటువంటి స్థితిలో ఎవరూ చేయలేరు. వాళ్ళ సహకారం ఎందుకు తీసుకున్నాం మనము, మన మనం చేసుకోవచ్చు కదనే పరిస్థితుల్లో ఉంటారు వీళ్ళు. కాబట్టి వీళ్ళ ఐడియాలజీ తగినట్టు ఎవరు కూడా సహకరించలేరు. వీళ్ళు కాబట్టి ఎంతమంది ప్రపంచానికి కూడా సహకారం చేస్తారు. కాబట్టి ఇప్పుడు సహకారం అనేటువంటి స్థితిలోకి శనిగ్రహం రాశ్యాధిపతి వెళ్తున్నారు కాబట్టి వీళ్ళ యొక్క ప్రయత్నాలన్నీ సహ సక్సెస్ అవుతాయి. వీళ్ళకి సహకరించే వాళ్ళు, వీళ్ళ ఐడియాలజీ తగినట్టు సహకరించే వాళ్ళు కూడా వీళ్ళకి దొరుకుతారు. కాబట్టి సక్సెస్ఫుల్ ఫార్మాట్లోకి మకర రాశి చాలా గ్రాండ్గా ఎంట్రీ ఇస్తుంది.
ఓకే, ప్రయత్నపూర్వకంగా బిజినెస్లు స్టార్ట్ చేసే వాళ్ళకి ఏ రంగాల్లో బాగా లాభదాయకం అంటారు ఈ నెల చూసుకున్నట్లు?
ఇప్పుడు ఈయన జలరాశిలోకి వెళ్తున్నాడు. జల సంబంధమైనటువంటి వ్యాపారాలు, జల సంబంధమైన వ్యాపారాలు అంటే ఏంటి?
లిక్విడ్స్కి సంబంధించిన
లిక్విడ్స్, ఆయిల్స్, పెయింట్స్, పెట్రోల్ బంకులు, కొబ్బరికాయల వ్యాపారము, కూల్ డ్రింక్ షాప్సు. ఇప్పుడు ఎక్కువగా డ్రింకింగ్ వాటర్ వ్యాపారము ప్రపంచం వెళ్తుంది. వాటర్ వ్యాపారము, ఇలా లిక్విడ్ సంబంధమైనటువంటివి అన్నీ కూడా నిత్యావసర వస్తువులు నేను చెప్పింది. వంట నూనెలు కానించి, పెట్రోల్ కానించి, మరి సేవించే పానీయాలు కానించి అన్నీ కూడా నిత్యావసరమే. వీటన్నిటిలో మంచి యోగదాయకంగా ఉంటుంది. ఎందుకంటే జలస్థానంలోకి ఈ రాశ్యాధిపతి వెళ్తున్నాడు కాబట్టి ద్వితీయాధిపతి కూడా ఆయనే, ధనాన్ని ఇచ్చేటువంటి గ్రహం కూడా ఆయనే. కాబట్టి ఆ తత్సంబంధమైన వ్యాపారాలు వీళ్ళు ప్రారంభించుకుంటే చక్కగా యోగిస్తారు.
మరి విద్యార్థుల పరిస్థితి ఏంటంటారు? విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చా?
విదేశీ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే నైసర్గికంగా కాలపురుషునికి పన్నెండవ స్థానము మీనరాశి, విదేశీ స్థానం మీనరాశి, విదేశీ ప్లానెట్, విదేశీ గ్రహము శుక్రుడు, రాహువు వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. అక్కడికి రాశ్యాధిపతి కూడా వెళ్తున్నాడు. కాబట్టి వీళ్ళ ప్రయత్నము సక్సెస్ అవుతుందని చెప్పాను. కాబట్టి విదేశీ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళిపోతారు.
సో మరి గృహయోగం కావచ్చు, వాహన యోగం కావచ్చు, ఇలాంటి సౌఖ్యాలు మరి ఏమన్నా అందుబాటులో ఉన్నాయా ప్రస్తుతానికి?
గృహ వాహన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. గృహ వాహన స్థానాధిపతి అయినటువంటి ఎవరు అంగారకుడు అష్టమంలో ఉంటూ, అంటే షష్టమంలో ఉంటూ అష్టమ చూపుతో రాశిని చూస్తున్నాడు. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా చూసి వెళ్ళడం మంచిది. కొత్త వాహనాలు కొనడం కన్నా పాత వాహనాలు కొనుక్కోవడం బెటర్. కాబట్టి కొత్త వాహనాలపైన పెట్టుబడులు పెద్దగా పెట్టకూడదు. అవి పెద్దగా డ్యూలు ఇవన్నీ కట్టాలి కాబట్టి డౌన్ పేమెంట్లు మాత్రం కడితే వచ్చేస్తాయి. కాబట్టి ఆ యొక్క కారకుడు రాశ్యాధిపతి నాలుగో స్థానాధిపతి తను ఇబ్బంది పెట్టేటువంటి ఈ రాశిని పరిస్థితులు ఉన్నాడు కాబట్టి పాత వాహనాలు సెకండ్ హ్యాండ్ కొనుక్కోవడం ఉత్తమం. మరి ఎక్కువ పెట్టుబడులు వాటిపైన పెట్టకపోవడమే శ్రేయోదాయకం.
ఇక మరి వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది?
వైవాహిక జీవితం చక్కగానే ఉంటుందని చెప్పచ్చు. ఎందుకంటే ఏలినాటి వదిలేయడమే ఒక మంచి పరిణామం.
పరిణామం.
వదిలిన తర్వాత వెంటనే ఏలినాటి వదిలిన వెంటనే మనకు శుభవార్త వెంటనే ఒక తీయటి పదార్థం స్వీట్ తిన్నట్లు ఏలినాటి వదిలిన వెంటనే వీళ్ళకు ఒక శుభవార్త వినాలి. కాబట్టి ఖచ్చితంగా వివాహం అనేది శుభకార్యం అయితే జరుగుతుంది.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి గురుగారు మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి మకర రాశి వారు.
మంచి రెమెడీస్ అంటే ఇక్కడ వచ్చేకాడికి వరాహస్వామి ఆరాధన, కాలభైరవ ఆరాధన చక్కగా చేసుకోవచ్చు. వరాహస్వామి వచ్చి కౌలవకరణానికి అధిపతి. ఆ కౌలవకరణానికి శనిగ్రహమే గ్రహంగా వస్తుంది, కరణ గ్రహంగా. అదేవిధంగా శనిగ్రహానికి కాలభైరవుడు గురువుగా వస్తాడు. కాబట్టి వరాహస్వామిని, కాలభైరవ స్వామిని ఆరాధించడం వల్ల వీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ఫలితాలను అయితే పొందుతారనడంలో సందేహం లేదు.
కాస్త ఉన్నవాళ్ళు మేము ఏదన్నా దానం చేయాలనుకుంటున్నామండి అనే భావన ఉంటుంది కదా, మరి ఎలాంటి వస్తువులు దానం చేస్తే బాగుంటుందంటారు?
వీళ్ళు చక్కగా చలివేంద్రాలు పెట్టడమే ఉత్తమమైన పని. రాబోయేది వేసవి కాలము. శని కూడా జలరాశిలోకి వెళ్తున్నాడు.
వెళ్తున్నాడు.
జలరాశిలో కూడా సముద్రంలోకి వెళ్తున్నాడు. సముద్రంలో చేపలు పట్టే వాళ్ళు చుట్టూ నీళ్ళున్నా ఆ నీళ్ళు తాగలరా?
లేదు.
తాగలేరు. కాబట్టి నీటి దానము చాలా విశేషమైన ఫలితాన్ని వెలికిస్తుంది. కాబట్టి రాశ్యాధిపతి బలం పెరుగుతుంది. ఏలినాటి వదిలిన తర్వాత కూడా ఇంకా దూసుకెళ్ళాలంటే ఇప్పుడు చలివేంద్రాలు పెట్టడం చాలా ఉత్తమోత్తమైన పని దానం అన్నమాట.
ఓకే, మార్చి నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటున్నాయో మీ మాటల్లో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.